రైట్?
ఈ సిచ్యుయేషన్ ఈ సిట్యుయేషన్‌లో ఆడవాళ్ళని ఆడవాళ్ళే కించపరుచుకుంటూ ఉంటారు.
చెప్తాను చెప్తాను అవును
ఎట్లా అంటే ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా యాక్చువల్ ఏందంటే వాళ్ళకి సెక్యూరిటీస్ అంటే చాలా ఇంపార్టెంట్ ఆళ్ళకి. సెక్యూరిటీస్ లేకుండా వాళ్ళు జీవించడం కూడా కష్టమే.
అవును
దాన్ని బట్టి వాళ్ళు చూజ్ చేసుకునే విధానంలో ఇలాంటివి కనిపించినప్పుడు అలాంటివి సెక్యూరిటీస్ లేని వాళ్ళు జీవితంలో చాలా విషయాలు వాళ్ళకి అందుబాటులో లేని వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళను తిడతా ఉంటారు.
అవును అవును
అది క్యారెక్టర్ అది కరెక్ట్ కాదు, డబ్బుల గురించి చేసుకున్నారని చెప్పేసి, లేకపోతే ఇంకేదో చూసి చేసుకున్నారని ఇలాంటివి వాళ్ళే మేల్ అండ్ ఇప్పుడు ఆహ్, మగవాళ్ళు ఎక్కువ అమ్మాయిల్ని తిట్టరు. అమ్మాయిల్ని అమ్మాయిలే తిడుతుంటారు. దీంట్లో డిఫరెన్స్ ఏంది? అసలు వాళ్ళ మెంటాలిటీస్ నేను రెండు రకాలుగా చూసిన.
అవును సార్, చెప్తాను.
ఆ!
సో వాళ్ళకి ఎమోషనల్ సెక్యూరిటీ కావాలి, దీని కౌంటర్గా మేల్కేమో శరీరం కావాలి.
శరీరం. ఆ!
ఫీమేల్ తను ప్రేమించిన వ్యక్తి తనతో ఎక్కువసేపు మాట్లాడాలి, చాలాసేపు తనతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
మేల్కి అట్లా కాదు, తొందరగా సెక్స్కి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అందుకని మనం చూస్తే ఆ పిల్లలు boys boy friend girl friend ఉన్నప్పుడు అబ్బాయి ఎంతసేపు ప్రైవసీలోకి తీసుకెళ్లాలని చూస్తాడు, అమ్మాయి ఏమో తనతో ఎక్కువసేపు మాట్లాడాలి, చాటింగ్ చేయాలి, తనతో హ్యాంగ్ అయి ఉండాలని కోరుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ భార్యాభర్తల్లో భార్య ఒక గంట సేపు తను బయటకు వెళ్ళొస్తే దాన్ని రెండు గంటలు వివరిస్తుంది.
ఓకే. ఆ!
అక్కడ వెళ్ళాను, ఆటో వాడిని రమ్మన్నాను, రాలేదు, ఇంకో ఆటో వాడు చేయాపితే ఇట్లా ముఖం తిప్పుకుని వెళ్ళిపోయాడు.
కంటిన్యూయస్‌లీ ఉంటారు.
కంటిన్యూ చెప్తూనే ఉంటే ఇంకో ఆటో వాడు ఎనభై రూపాయలు అంటే నేను ముప్పై అడిగితే రాను పొమ్మన్నాడు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత దిగుదామంటే వర్షం పడింది, బురదలో ఆపాడు వాడు, కొంచెం ముందుకు ఆపమంటే వాడు ఆపనన్నాడు, దిగేలోపు ఇంకోటి ఏదో వచ్చి ఇక చెప్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేల్ టెన్ డేస్ తను ట్రిప్కి వెళ్ళి వస్తే టెన్ మినిట్స్ కూడా చెప్పడు.
అంతే.
చెప్పేసి వెంటనే తను వాట్సాప్ చూసుకోవటము, తన ల్యాప్టాప్ చూసుకోవటము, లేకపోతే తన క్రికెట్ చూసుకోవటము చేస్తాడు.
హ్మ్.
ఇది బేసిక్ డిఫరెన్స్. ఫీమేల్కి మేల్ మాట్లాడాలి, మాట్లాడకపోతే కనీసం పోట్లాడాలి. పోట్ పోట్లాట కూడా అటెన్షన్, ఎందుకంటే అటెన్షన్ లేకపోతే పోట్లాడు కదా.
అటెన్షన్ ఉండాలి. ఆ! ఆ! హ్మ్.
మేల్కి అట్లా కాదు, మేల్కి తొందరగా ఆమె శరీరం దొరకాలి.
హ్మ్.
ఈ క్రమంలో ఇది ఫి ఈ డిఫరెన్స్ ఇక్కడ వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇక్కడ ఫీమేల్కి జలసీ ఉంటుంది ఫీమేల్ మీద, మేల్కి జలసీ ఉంటుంది.
ఆ! హ్మ్.
అయితే మేల్ జలసీ డిఫరెంట్ ఉంటుంది, ఫీమేల్ జలసీ డిఫరెంట్ ఉంటుంది, రెండు ఒకటే.
హ్మ్.
అయితే సెక్షువల్ జలసీ, సెక్షువల్ జలసీ ఏంటి అని అంటే తన సెక్షువల్ ఒక మంచి పార్ట్నర్ నాకు దొరక దొరకాలి, అవతల వాళ్ళకి దొరుకుతుంది, నాకు దొరకట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళ సెక్షువల్ లైఫ్ ఎలా ఉందో తెలియదు, ఊహించుకుని చాలా బ్రహ్మాండంగా ఉందని అనుకుంటుంటారు.
అంతే. ఆ! హ్మ్.
ఇప్పుడు సినిమా హీరోయిన్లని చాలామంది క్రేజీగా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళతో సెక్స్ బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటారు, ఊహించుకుంటారు, మాస్టర్బేట్ చేసుకుంటారు.
హ్మ్.
మాస్టర్బేట్ కూడా బాగుంటుంది, బట్ నిజంగా సెక్స్ అంత బాగుంటుంది అంటే చెప్పలేము.
అంటే కా కామన్‌గా వీళ్ళు చూడకుండా వీళ్ళు వాళ్ళ మీద ఫైర్ అవుతున్నారంటే అర్థం ఊహలే కదా! ఆ!
ఊహలు ఊహలు. సో ఈ విధంగా ఆ సెక్షువల్ జెలసీ ఏర్పడిన తర్వాత ఈ ఒక ఫీమేల్ ఇంకొక ఫీమేల్ని ఇంకొక ఒక మే ఫీమేల్ మేల్ని అట్రాక్ట్ చేసుకోవటానికి తను చక్కగా అందంగా, జంతువులు ఇలా లేదు, జంతువులు రివర్స్ ఉంది.
హ్మ్. జంతువుల్లో ఉండదు.
జంతువుల్లో మేల్ అందంగా ఉంటుంది,
మేల్ అందంగా ఉంటుంది అందులో.
మేల్కి పొడవైన జుట్టు ఉంటుంది.
హ్మ్.
సింహము శివంగి కంటే పెద్ద సైజు ఉండి పెద్ద జుట్టు ఉంటుంది.
హ్మ్. నెమిలి.
నెమలి కానీ పీకాక్, ఆడ నెమలి కంటే మగ నెమలి, పావురాలు కానీ కోడిపుంజు కోడి కంటే ఎక్కువ ఈకలు అవన్నీ ఉండి అందంగా అందంగా ఉంటాయి ఎక్కడైనా అంతే.
హ్మ్. పావురాలలో కూడా డిఫరెంట్ ఉంటుంది. అట్రాక్షన్‌గా ఉంటుంది.
సో కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎందుకంటే అవి అట్రాక్ట్ చేసుకుని అక్కడ డెసిషన్ మేకర్ ఎవరంటే ఫీమేల్.
ఆ!
ఫీమేల్ని ఇంప్రెస్ చేయాలి, రకరకాల డ్యాన్సులు వేస్తాయి, పాటలు పాడతాయి, రకరకాలు చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఫీమేల్ ఇంప్రెస్ అయిన తర్వాతే సెక్స్లో పార్టిసిపేట్ చేస్తాయి.
హ్మ్.
ఇక్కడ అలా కాదు, ఇక్కడ సెక్యూరిటీ కోసం వస్తుంది కాబట్టి ఫీమేల్ మేల్ని ఇంప్రెస్ చేసే క్రమంలో
అంటే సేమ్ ఏంటి అంటే వేరే జీవులల్లో అవి ఇవన్నీ సెక్యూరిటీస్ అవసరం లేదు.
లేదు. అవును,
ఇక్కడ హ్యూమన్ లైఫ్‌కొచ్చేసరికి అవసరం కాబట్టి okay sir. Continue. హ్మ్.
Exactly exactly. So కాబట్టి ఫీమేల్ మేల్ని అట్రాక్ట్ చేసుకోవటం కోసం తను అందంగా తయారవ్వటం, జుట్టు పొడవుగా పెంచుకోవటం, అండ్ ఎక్కువ కర్వ్స్తోని వయ్యారంగా ఉండటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ మేల్ ఎవరిని ఇష్టపడతాడు? సబ్మిసివ్గా ఉండే వాళ్ళని ఇష్టపడతాడు.
ఆ!
ఎంత ఎక్కువ సబ్మిసివ్గా ఉంటే అంత ఫీమేలినెస్.
హ్మ్.
ఆ తర్వాత తన శరీరం, తనకున్నటువంటి బ్రెస్ట్ కానీ, హిప్స్ కానీ, థైస్ కానీ కనిపించేలాగా, కనిపించినట్టు ఆ షేప్ ఎగ్జిబిట్ అయ్యేలాగా, Because attract చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
స్కిన్ షో చేయటం అండ్ డ్రెస్సెస్ అటువంటివి చూసుకోవటం, పాటలు పాడటం, నాట్యం చేయటం.
హ్మ్. హ్మ్.
నేను సొసైటీ కాంటెక్స్ట్ చెప్పట్లేదు, నేచర్ కాంటెక్స్ట్లో ఇలా చేస్తూ మేల్ని అట్రాక్ట్ చేసుకోవాలని చూస్తూ ఉంటారు.
ఆ! అదే అదే. హ్మ్. హ్మ్.
దానికి కౌంటర్గా మేల్ తన ఆస్తిని చూపించటం, తన కార్ చూపించటం, అంటే నీకు నేను సెక్యూరిటీ ఇవ్వగలిగేవాడిని, ఆ పొజిషన్లో నేనున్నాను అని చూపిస్తూ ఇతను అట్రాక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటాడు.
హ్మ్. ఆ పొజిషన్‌లో నువ్వున్నాను. హ్మ్. హ్మ్.
అయితే మేల్ ఏంటి, సెక్యూరిటీ ఇవ్వాలి కాబట్టి డామినేటింగ్గా ఉండాలి, ఫీమేల్ సబ్మిసివ్గా ఉండాలి.
ఆ! అది.
ఫీమేల్ జెలసీలో ఏమంటారంటే ఈ అమ్మాయి చూపిస్తున్నంత సబ్మిసివ్ కాదు, చాలా తెలివైంది, నిన్ను మోసం చేస్తుంది, నిన్ను డామినేట్ చేసేస్తుంది, నేను చూడు చాలా సబ్మిసివ్,
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అమాయకురాలిని, నేను ఏం చేసినా సరే నేనేం సమాధానం కూడా చెప్పలేనంత సబ్మిసివ్గా ఉన్నాను నేను, ఆమె అట్లా కాదు అనేది దాంట్లో ఫీమేల్ ఫైట్ చేసి విన్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
చూడండి,
హ్మ్. హ్మ్.
ఫీమేల్ ఫీమేల్ మేల్ కోసం ఫిజికల్ ఫైట్లోకి రారు.
చేయరు వాళ్ళు.
వాళ్ళు తిట్టుకునేటప్పుడు కూడా ఈ మధ్య ఒక తెలంగాణ మినిస్టర్ మీద రాత్రే ఒక ఆడియో కూడా లీక్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె అక్కినేని ఫ్యామిలీ మీ గురించి ఏదో నెగిటివ్ కామెంట్ చేస్తే ఆమెకు సంబంధించి అక్కడ తిట్టుకుంటున్నారు ఇద్దరు, బూతులు తిట్టుకుంటున్నారు ఇద్దరు.
హ్మ్. హ్మ్.
ఏమంటున్నారు, ఒకరినొకరు ఏం బ్లేమ్ చేస్తున్నారంటే, నువ్వు చాలా తెలివైన దానివి, నువ్వు నీ శరీరాన్ని అమ్ముకుంటూ నువ్వు అవకాశాలు పొందుతున్నావు అని తిడుతుంది ఆవిడ.
హ్మ్. ఆ!
ఇద్దరు అంతే తిట్టుకుంటున్నారు. అంటే ఏంటి, నువ్వు హానెస్ట్ రిలేషన్ ఏర్పరచుకోవట్లేదు, నీ తెలివితోని వాళ్ళ దగ్గర నటిస్తున్నావు, వాళ్ళని అమాయకులు చేస్తున్నావు అనేది చెబుతూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంతసేపు తను ఏం చేస్తుందంటే, నేను అమాయకురాల్ని, ఆమె కన్నింగ్,
కానీ ఆ!
ఆమె చాలా విషయాల్ని ప్లే చేస్తుంది, ఆమె బలమైంది, నేను బలహీనరాల్ని.
హ్మ్.
ఎందుకంటే మేల్ బలహీనుల్ని చూజ్ చేసుకుంటాడు, సబ్మిసివ్గా ఉండాలి కాబట్టి.
హ్మ్. అది న్యాచురల్‌గా
ఈ కారణములుగా వీళ్ళు ఏం చేస్తారంటే శారీరకమైన ఫైట్ విన్ అయి చూపించడం ఉండదు.
ఉండదు.
కాబట్టి ఆమెను ఎంతసేపు ఆ జలసితోని బ్లేమ్ చేయటంలో ఆమె కన్నింగ్, ఆమె లౌక్యం ప్రదర్శిస్తుంది, వయ్యారాలు ప్రదర్శిస్తుంది, నువ్వు అనుకున్నంత మంచిది కాదు అనేది చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని కౌంటర్గా మేల్ మేల్ విన్ అయ్యే ప్రయత్నం చేస్తాడు. విన్ అయ్యే ప్రయత్నంలో ఫీమేల్కి వాడికంటే నేను ఎక్కువ సెక్యూరిటీ ఇస్తాను, వాడి దగ్గర డబ్బు ఉందేమో, నా దగ్గర మనసు ఉంది, నా దగ్గర సెక్ ఫిజిక్ ఉంది, నా దగ్గర తెలివి ఉంది, లేదంటే నా దగ్గర సామాజికమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, నేను ఏం చెప్తే చాలు ఎవరు ఎవరైనా మాట వింటారు, అలా నేను ఎక్కువ సెక్యూరిటీ ఇస్తానని ఫీమేల్ దగ్గర ప్రదర్శిస్తూ ఉంటాడు.
కాంపిటీషన్. హ్మ్. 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 హ్మ్.
ఏ మేల్ కూడా అతనికంటే నేను వీక్, నేను తక్కువ సెక్యూరిటీ ఇస్తాను, ఎవరైనా ప్రమాదం వస్తే అతనైతే ఉంటాడు, నేనైతే పారిపోతానని చెప్పరు.
చెప్పరు. లేకపోయినా చెప్పరు.
అతను పారిపోతాడు, నేను ఉంటాను, అతను చెప్పే అబద్ధాలు, అతను నిజానికి పిరికివాడు
వాస్తవానికి వీక్‌నెస్ ఉన్నా చెప్పలేడు. చెప్పడు గూడా.
చెప్పడు చెప్పడు. ఎందుకంటే ఇక్కడ పోటీ విన్నింగ్లో ఉంది, అక్కడ పోటీ ఓడిపోవటంలో ఉంది.
హైప్ కావాలా. ఆ! హ్మ్. హైపులు హైప్ కావాలా.
మనం చూస్తుంటాం చాలా యుద్ధాల్లో వాటిల్లో గెలిచిన వాళ్ళకి ఆడపిల్లని ఇస్తూ ఉంటారు.
హ్మ్.
స్వయంవరం అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా మన హిందూ పురాణాల్లో ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఏదో పోటీ పెడతారు, చేపను కొట్టడము, లేకపోతే శివధనుసు ఇరవటము, ఇవి లేపటము, అలా అనేక రకాలైనటువంటి ఆ జనరేషన్ బట్టి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో విన్ అయిన వాడికి ఆ అమ్మాయిని ఇస్తూ ఉంటారు.
ఆ!
అలాగే రాజుగారికి ఒక రాణి కావాలి అని చెప్పి కొంతమంది ఆడపిల్లల్ని పిలిచి వాళ్ళల్లో కొట్టుకుని ఎవరు గెలిస్తే వాళ్ళని తీసుకుంటామని అంటారు చూడండి.
హ్మ్. ఒక ట్రెండింగ్ అది.
వాళ్ళు కూడా పోటీ పోటీ పెట్టచ్చు కదా, పెట్టరు అట్లా. ఎందుకంటే గెలిచిన ఆమె కాదు, వాళ్ళు అందరికంటే లీస్ట్ ఉన్న ఆమె కావాలి.
హ్మ్.
అదే.
లీస్ట్ ఉన్న ఆమె మోర్ సబ్మిసివ్గా ఉంటుంది, సెక్స్లో మోర్ ప్లెజర్ ఉంటుంది.
హ్మ్.
అందుకని చెప్పి సబ్మిసివ్నెస్ని మేల్ కోరుకుంటూ ఉంటాడు. ఇలా కొంత డిఫరెన్స్ వచ్చి ఫీమేల్కి ఏమైందంటే పోటీ కాదు, గెలవకుండా ఆమెను ఓడించాలి, ఈమె గెలవకుండానే ఆమెను ఓడించాలి, ఆమె బలవంతురాలు అనేది తన తన అవతల ఉన్న మేల్కి సమాజానికి చూపించాలి అన్న క్రమంలో ఈ జలసి అనేది ఆ విధంగా బయటపడుతుంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని ఎక్కువగా బ్యాక్ బైటింగ్, ఆమె గురించి చెడు ప్రచారం చేయటం చెడు ప్రచారం చేయటం అనేది ఎక్కువగా ఫీమేల్లో నడుస్తూ ఉంటుంది.
ఆ! అదే జరుగుతుంటది. ఎక్కువ. హ్మ్.
Because వాళ్ళ పోటీలో ఆమెను కొట్టి నాలుగు దెబ్బలేసి ఆమె చూడు ఓడిపోయిన ఆమె నేను గెలిచాను నన్ను ప్రేమించని ఏ అమ్మాయి అడిగినా అతను ప్రేమించి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే మనం ఆ రీల్స్లో వాటిలో చూస్తాం, ఓడిపోయిన ఆమెను ప్రేమిస్తూ ఉంటాడు.
హ్మ్.
వెళ్ళిపోయి ఇద్దరు అమ్మాయిలు పోటీ పడుతున్నప్పుడు ఒక అమ్మాయిని బాగా కొట్టేసింది, ఒక అమ్మాయి నేను గెలిచి వచ్చాను నన్ను ప్రేమించంటే వాడు ప్రేమించడు. గుడ్ మేల్ బ్యాడ్ మేల్ ఇది కాదు, ఆ ఓడిపోయిన అమ్మాయి మీద జాలి వస్తుంది, ఆమె మీద సెక్షువల్ డిజైర్ వస్తుంది గెలిచిన అమ్మాయి కంటే కూడా.
హ్మ్.
అందుకని చూడండి, హీరోయిన్ని ఊహించుకునేటప్పుడు అంటే ఫీమేల్ క్యారెక్టర్ని ఊహించుకుంటుంటారు మగపిల్లలు.
హ్మ్.
దాంట్లో సబ్మిసివ్గా ఉండేటువంటి క్యారెక్టర్లు ఇష్టపడతారు. ఈవెన్ హీరోయిన్ పక్కన ఉన్న అమ్మాయి కూడా సబ్మిసివ్గా ఉండే.
అంతే కదా సార్.
అలా కాకుండా కొన్ని క్యారెక్టర్లు చాలా ర్యాష్గా విలన్ ఉండి అటాక్ చేసే క్యారెక్టర్లు ఉంటాయి.
హ్మ్.
తెలంగాణ శకుంతల ఇటువంటి క్యారెక్టర్లు ఏంటంటే ఇక మేల్తో పోటీపడి మేల్ని కూడా కొట్టేస్తూ ఉంటాయి.
ఆ! అంటే వాళ్ళు నాకు తెలిసి చాలా హరాస్మెంట్స్ అట్లా అనుభవించి, అనుభవించి అట్లా తయారు హ్మ్.
ఎలాగైనా జరగనివ్వండి, కానీ మేల్ అటువంటి క్యారెక్టర్ని పార్ట్నర్గా ఊహించుకోడు.
హ్మ్.
ఊహించుకుని మాస్టర్బేట్ చేసుకుంటూ చేసుకోడు. అదే హీరోయిన్ కానీ, హీరోయిన్ అంటే తక్కువ ఉన్న వాళ్ళు కానీ, ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళని ఊహించుకుంటూ ఉంటారు. చాలా కేసులు నా దగ్గరకు వస్తుంటాయి కదా.
ఆ! అదంతే సార్. హ్మ్.
ఈ సైకలాజికల్లీ అంటే ఈ సెక్షువల్ వీటిల్లో కొంత దాని పర్వర్షన్ అనలేము, కొంత డిస్టర్బెన్స్లో ఉన్న వాళ్ళు వరుస కాని వాళ్ళని కూడా ఊహించుకుంటారు.
హ్మ్. హ్మ్.
Sexual abuse thought mother sister that is O C D different, ఇది కూడా ఓసిడి డిఫరెంట్ టైప్.
హ్మ్.
ఇవి ఊహించుకునేటప్పుడు అంటే అదర్ దాన్ తన లైఫ్ పార్ట్నర్ ఊహించుకునేటప్పుడు మోర్ సబ్మిసివ్గా ఉండేటువంటి క్యారెక్టర్ని ఊహించుకుంటారు.
హ్మ్. ఇన్నోసెంట్‌గా ఉండాలి.
అంటే ఆ చుట్టాల్లో వయసుతో సంబంధం లేకుండా ఎవరైతే ఎక్కువ సబ్మిసివ్గా ఉంటారో వాళ్ళని మేల్ ఊహించుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి వాళ్ళని ట్రై కూడా చేస్తూ ఉంటారు. అక్కడ కూడా సేఫ్ కదా, అమ్మాయి బయటకు చెప్పదని, అక్కడ కూడా సేఫ్ అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీని కౌంటర్గా ఫీమేల్ ఏంటంటే తను గెలవాలి, లేదంటే అవతల వాళ్ళు అమ్మాయి బలవంతురాలని చెప్పాలి అతనికి, అతను నమ్మాలి.
హ్మ్. హ్మ్.
Every transaction is a psychological war అంటారు. Not only ఈ కాంటెక్స్టే కాదు, every transaction is a psychological war.
ఆ! ఆ! హ్మ్.
ఆ వార్లో ఎవరు ఎమోషన్ అవుతారో వాళ్ళు ఓడిపోతారు.
హ్మ్.
ఈ క్రమంలో మనం చూసినట్లయితే ఒక ఆట తీసుకుందాం, క్రికెట్.
హ్మ్.
నేను ఎక్కువ స్కోర్ చేయాలి ఆర్ అతను తక్కువ స్కోర్కి అవుట్ చేయాలి, అంతే కదా.
హ్మ్.
వాలీబాల్ చూసుకున్నా ఏం చూసుకున్నా నేను ఫస్ట్ గోల్కి రీచ్ అవ్వాలి, లేదంటే అతను నా వెనకాల ఉండాలి, అదే ఉంటుంది కదా.
హ్మ్. దేంట్లో అయినా. హ్మ్.
సేమ్ ఇక్కడ అంతే, నాకు మంచి పార్ట్నర్ దొరకాలి ఆర్ అతనికి మంచి పార్ట్నర్ దొరకకూడదు.
హ్మ్.
దొరకపోయినా ఓకే,
సేమ్. హ్మ్.
అతనికి దొరికి నాకు దొరకపోతే బాధ, ఎందుకంటే అతను ఎక్కువ ఎంజాయ్ చేసే అవకాశాలు పెరుగుతున్నాయి, నాకు లభించట్లేదు అన్న బాధతోని ఈర్ష్యతోని తను ఏం చేస్తాడంటే రకరకాలైనటువంటి పుల్లలు పెట్టడం, వాళ్ళ మైండ్ని మ్యానిపులేట్ చేయటం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటివన్నీ సమాజంలో జరుగుతుంది. Not only బయట వాళ్ళే కాదు, ఈవెన్ ఫ్యామిలీస్లో కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. చాలా.
ఫ్యామిలీలో అక్క చెల్లెల మధ్య పెట్టుకోవటం ఇవన్నీ జరుగుతాయి అక్క చెల్లెల మధ్య.
హ్మ్. ఎక్కువ వారు అక్కచెల్లెళ్ళ మధ్యలో చాలా ఉంటాయని నేను అనుకుంటున్నా.
ఎందుకంటే వాళ్ళ జలసీ ఏంటంటే సెక్యూరిటీ కోసం జలసీ, సెక్యూరిటీ కోసం పడేటువంటి పోటీ.
సెక్యూరిటీ. ఓకే. హ్మ్.
అక్కడ సెక్యూరిటీ కోసం మోర్ సబ్, ఇక్కడ కొంచెం కాంప్లికేటెడ్ ఉంది.
హ్మ్.
ఓడిపోయి విన్ అవ్వాలి అక్కడ, నేను అమాయకురాల్ని అని గెలవాలి.
నచ్చాలి.
ఇప్పుడు ఆ సినిమా ఉంటుంది, ఎవరు మన రజనీకాంత్ నరసింహ అని ఉంటుంది, అందులో రమ్యకృష్ణ, నేను సినిమాలు చూడను కానీ ఆ సీన్లు అక్కడెక్కడ వస్తాయి కదా, స్టోరీలు అవి తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రమ్యకృష్ణ సౌందర్య.
Harsh character.
ఇప్పుడు అతను హీరో ఎవరిని ఇష్టపడ్డాడు అంటే ఆ సబ్మిసివ్గా ఉండే సౌందర్యాన్ని ఇష్టపడ్డాడు, రైట్?
ఆ!
ఈ హార్ష్ క్యారెక్టర్ బలమైంది, ఆర్థికంగా శక్తివంతమైంది, పొగరుంది, ఇవన్నీ ఉంది.
హ్మ్.
వెరీ రేర్లీ పొగరబోతు అమ్మాయిని నేను లొంగ తీసుకోవాలి, ఇవన్నీ క్రేజీగా మనిషి యొక్క దీంట్లోంచి వచ్చినాయి తప్ప వెరీ రేర్లీ ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ పొగరబోతు అమ్మాయిని లొంగ తీసుకోవాలనే కాన్సెప్ట్ ఉన్న అతను కూడా సబ్మిసివ్గా ఉన్న అమ్మాయి పొగరబోతు అమ్మాయి అంటే లైఫ్ పార్ట్నర్గా సబ్మిసివ్గా ఉన్న అమ్మాయినే చూస్ చేసుకుంటాడు. సో అలాగే మనకి చూసినట్లయితే శ్రీకృష్ణ తులాభారం అని ఉంటుంది.
హ్మ్.
చిన్నప్పుడు మేము చూసాం black and white cinema, N T Ramarao, Jamuna ఎవరో ఉంటారు అప్పుడు యాక్టర్లు. కృష్ణుణ్ణి ఆవిడ ఏం చేస్తారంటే వేలం పాట పెడుతుంది సత్యభామ.
సత్యభామ. హ్మ్.
సత్యభామ క్యారెక్టర్ ఏంటంటే కొంచెం పొగరుగా ఉంటుంది, బలమైనటువంటిది అమ్మాయి.
హ్మ్.
వేలం పాట పెడితే ఎంత బంగారం వేసినా ఆయన లొంగడు. ఇక మొత్తం ఆయన అమ్మకాన్ని పెట్టేస్తాడు. ఎవరు మన నారదుడు, భలే మంచి చౌక బేరం అని చెప్పి అమ్మకాన్ని పెట్టేసి అంతా తిరుగుతుంటే లాస్ట్కి రుక్మిణీదేవి ఏం చేస్తుందంటే తను ఒక భక్తితో తెచ్చి ఒక తులసి దళం వేస్తే అప్పుడు కృష్ణుడు ఆమెకు లొంగిపోతాడు.
హ్మ్. అదే చివరికి కృష్ణుడు గూడా తెలుసు. ఆ! <chuckles> హ్మ్.
ఇక్కడ కూడా సబ్మిషన్ చేశారు కూడా కృష్ణుడు మళ్ళీ సబ్మిషన్ వేసుకే లొంగిపోయాడు. కాబట్టి ఫీమేల్కి పోటీ, ఓడిపోయి గెలవాల్సినటువంటి ఒక కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ కాబట్టి వాళ్ళు రకరకాలుగా ట్రై చేస్తూ బయటపడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.